దాని అర్థం ప్రియమైన పిల్లారా, నేను ఒక పరదేశిని, నేను ఒక యాత్రికుడను అని గ్రహించాడు. ప్రభు నన్ను ఎలా నడిపిస్తే ఆ రీతిగా ఏం చేస్తాను, నడుస్తాను అని ఏం చేశాడు తెలుసా ప్రియులారా? ప్రయాణం కొనసాగిస్తూ ఒక ప్రియులారా గేరా లోయలో ఏం చేశాడు? అక్కడ నివసించడం ప్రారంభించాడు. అంటే దేవుడు మనల్ని ప్రతి సమస్య ద్వారా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఉంటాడు. అర్థమైందా? కేవలం మనం పర్వతం మీద ఉండటమే కాదు, కానీ దేవుడు మన లోయలోకి నడిపిస్తాడు. కాబట్టి మన జీవితంలో కలుగుతున్న ప్రతి పరిస్థితి ద్వారా మనం కొన్ని విషయాలు ఏం చేయాలి, నేర్చుకోవాల్సిన వారం ఉన్నాము. దేవుని చిత్తాన్ని తెలుసుకున్న ప్రకారం నడవలసిన వారం ఉన్నాము. కానీ ఏ మాత్రం కూడా ఇతరులతో కొట్లాట పెట్టుకోవడం కానీ, గొడవ పెట్టుకోవడం కానీ, లేకుంటే నువ్వెంత నేనెంత అని ప్రియమైన బిళ్ళారా సవాల్ చేసుకోవడం కానీ ఇది విశ్వాసులకు తగనిది. ఒక పాత నిబంధన భక్తుడైనటువంటి వాగ్దానము పొందుకున్నటువంటి యొక్క ఇస్సాకు మన పితరుడు నడుస్తున్నప్పుడు అదే వాగ్దానానికి వారసులు మనము కూడా ఆ మార్గములో పయనిస్తేనే ఆ వాగ్దానం ఏం చేస్తాం, మనము స్వతంత్రించుకోగలమన్న సంగతిని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రేమ.